గల్ఫ్లో అదృశ్యమైన కుటుంబ వాసులకు జీవన్ రెడ్డి పరామర్శ. సౌదీ అరేబియాలో అదృశ్యమైన బీర్పూర్ వాసి కుటుంబాన్ని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి పరామర్శించారు. ఉన్న ఊరిలో ఉపాధి లేక ఎడారి బాట పట్టిన బీర్పూర్ మండలం కేంద్రానికి చెందిన కందుల తిరుపతి గడిచిన 6-7 నెలలుగా కుటుంబ సభ్యులకు ఫోన్లో అందుబాటులోకి రాకపోవడంతో వారి కుటుంబ సభ్యులు సౌదీ అరేబియాలో అదృశ్యమైనట్టు తెలిపారు. విషయం తెలుసుకున్న ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి బీర్పూర్లోని వారి నివాసంలో కుటుంబ సభ్యులను కలిసి వివరాలు తెలుసుకున్నారు. తిరుపతిని సౌదీ అరేబియాలో ఆచూకీ తెలుసుకునే విధంగా ప్రయత్నిస్తానని కుటుంబానికి భరోసా కల్పించారు.
ఉన్నోళ్ళంతా సీసీ కెమెరాలు చూసి ఆ డేట్ నాడు హాస్పిటల్ వెళ్ళింది, ఎటు పోయిండు అన్నది, ఏం కదా అన్నది అది ఒక్కటి దొరకలేదు సార్. వీళ్ళ అన్న కొడుకు పోయింది అని వాడు తిరిగి తిరిగితే ఏం సార్, కంపెనీలకు లోపల రానియరా? ఆడ పోలీస్ పోతే కంప్లైంట్ ఇచ్చి వచ్చాడు.
మళ్ళా సారు మనకు ఏమన్నా ఈ మెంటాలిటీ అయిందంటే మనకు రోజు నా పిల్లలతోని మాతోని రోజు 2 సార్లు ఫోన్ మాట్లాడేటోడే. మాకు అస్సలే ఇంత చూడ ఎటువంటి విషయం అన్నది రాలేదు.
అయితే అప్పుడు కొంత ఫస్ట్ సార్ మెంటల్గా అయ్యిండు, అందుకే హాస్పిటల్ వేసిండని చెప్పారట.
వాళ్ళు చెప్పారు కానీ అక్కడ అన్నీ క్లియర్ వచ్చినాయట, మొత్తం నార్మల్ ఉంది తిరుపతికి డాక్టర్ చెప్పిండట.
అదే.
రోజుల తర్వాత అయితే 7 తారీఖు నాడు నాకు 12 నెలల్లో 7 తారీఖు నాడు పనిచేసింది. నేను హాస్పిటల్ తీసుకుపోయారట. అయితే ఎందుకు తీసుకుపోయారనే మాకు తెలియదు. అతను అన్నాడు కదా సీటుకి వేయండి, ఏమన్నా సామాను కొనుక్కుంటాడో పైసలు లేకపోతే సపరేట్ అని పిల్లలకు ఫోన్ రాకపోతే ఈ ఇక్కడికి వెళ్ళి ఫోన్ చేసింది. ఫోన్ చేయి మరి కొడుకు ఎందుకు ఫోన్ చేస్తలేడు అని అంటే ఆ రూమ్మేట్లు లావట్టిండు. లావట్టి ఏమన్నాడంటే, అమ్మ తిరుపతికి ఆరోగ్యం మంచిగా లేదు, హాస్పిటల్ తీసుకుపోయినాం అని చెప్పిండు. అంటే ఎందుకు తీసుకుపోయారు, నిన్న మాట్లాడిండు కదా అని నేను మాట్లాడితే కొంచెం హెల్త్ మంచిగా లేదు ఆయన ఇప్పుడు చూపిరని అంటే 2-3 రోజులు చూపిస్తా చూపిస్తా అని కూడా చూపించలేదు సార్. చూపించకపోతే మళ్ళా తర్వాత ఎట్లా ఎట్లా అని అంటే రూమ్ ఈ ఫోర్మెన్ పోయే వరకల్లా అంటే నా కొడుకు వాళ్ళు డాక్టర్లు చెప్పారట, తిరుపతి నీకు అన్నీ నార్మల్ ఉన్నాయి, నువ్వు రూమ్కి పోవచ్చు అని అన్నారట. పోవచ్చు అంటే ఈయనే ఫోర్మెన్ అయినా 8 తారీఖు నాడు తీసుకుపోగా ఈ పోలీసు వాళ్ళు ఇద్దరు వచ్చిరట. వచ్చి తిరుపతిని కంప్లైంట్ తీసుకుంటేనే తీసుకుపోతామని అన్నారా ఎట్లా అన్నారో వాళ్ళు కంప్లైంట్ తీసుకున్నాకనే ఈ ఫోర్మెను పోలీసు వాళ్ళు నా కొడుకు అందరూ హాస్పిటల్ పోయారు. అక్కడ నార్మల్ వచ్చినాక పోలీసు వాళ్ళు విడిచిపెట్టిపోయారు కావచ్చు. ఆయనే మంచిగా అయింది తిరుపతి నువ్వు అని అంటే పోతా అని అన్నాడట. ఎటు పోయింది అన్నది మాకు తెలుస్తలేదు అనని ఫోర్మెను మళ్ళా ఫోర్మెన్ కూడా 3 నెలలు చుట్టు పోయిండట. అదే టైంలో ఎందుకు వేయండు ఏం కథ అని మేము అందరికీ ఇట్లా చేసుకుంటా దండం అందుకుంటా అయ్యా మాట్లాడుకుంటా చేరుతున్నాం. ఇక దొరుకుతాడమ్మా ఎటు పోడు ఎటు పోడు ఆయనకి ఏమన్నా అయితే ఇప్పటికే తెలుసు అని మాట్లాడిండు. మాట్లాడినాక మళ్ళీ ఆయన చుట్టి పోయి వచ్చినాక 2 నెలల తర్వాత మా అన్న కొడుకు అక్కడ రియాద్లో ఉన్నాడు. ఆయనే పోయిండు. ఇట్లా తిరుపతి దొరుకుతలేడు, ఎట్లనే చేసి పో తండ్రి అని అంటే పోయిండు. పోయి జిద్ద పోయి అక్కడ కంప్లైంట్ అని ఇట్లా మా మనిషి కనిపిస్తలేడు అంటే మీ మనిషి ఇట్లా అయిండు, ఎళ్ళకి వెళ్ళిపోయిండు అని చెప్పిండు సార్. వెళ్ళిపోయిండు అన్నాక మరి కంప్లైంట్ ఇప్పుడు ఆ సీసీ కెమెరాలలో మేము చూస్తామని అని మేము అడిగితే సీసీ కెమెరా రేపు పొద్దున రా చూపిస్తామని అన్నారట. పొద్దున వరకల్లా పోలీస్ స్టేషన్కి పోతే ఆయన అన్నట కదా, పెద్ద సార్ లేని మేము చూపియ్యము, నీకు కంప్లైంట్ ఇచ్చినావు కదా నువ్వు వెళ్ళిపోవచ్చు అని అన్నట. ఇక అక్కడ రూమ్ లోపలికి రానిలేడట. రెండు సెల్లులు, బ్యాగు, 50,000 రూపాయలు ఇంటికి వస్తానని లోపల పెట్టుకున్నట్టు ఆయన కట్టుబట్ట వెనుకలు వేయండి అని రూమ్మేట్లు కూడా చెప్పారు సార్. చెప్పినాక వీళ్ళు మళ్ళా ఈయన ఏం చేసిండంటే నేను వెళ్ళిపోతా, ఇంకా అక్క నేను పోతున్నా, నేను ఉండి ఏం చేయాలి, ఏ విషయం తెలుస్తలేదు బయటకు, ఫోర్మెన్ వస్తేనే తెలుస్తుంది అని ఆయన చెప్పిండు. చెప్పినాక మళ్ళీ ఫోర్మెన్ 3 నెలలకు వచ్చినాక ఆయన నెంబర్ పంపియ్యు, నాకు వచ్చిండు అని అంటున్నావు కదా, నీకు కలుస్తలేడా, నాకు పంపియని అంటే మేము ఒక కొట్టంగా కొట్టంగా ఒక 15
అంటే ఎట్లా లీగల్గా అంటే ఇప్పుడు అంటే గవర్నమెంట్ పోలీస్ రెస్పాన్సిబిలిటీ తీసుకొని సర్చ్ చేపియరా అని? మరి ఆ పని చేద్దాం. మీకు పాస్పోర్ట్ కాపీ పంపించింది కదా, ఉందా పాస్పోర్ట్? ఇంకోటి పంపించమంటారా? నాకు డ్రాఫ్ట్ మా పిఏ అమిత్ పంపిస్తాను, నేను లెటర్ ఇవ్వాలి మీకు టైప్ పంపిస్తానే. నాకు డ్రాఫ్ట్ ఇవ్వాలి, అమిత్కి పంపియే. ఆ పాస్పోర్ట్ డీటెయిల్స్ ఉన్నాయా మీ దగ్గర? కొద్దిగా నాకు ఇవాళ పంపిస్తే డ్రాఫ్టే నేను పంపిస్తానే. చూద్దాం అమ్మ, ప్రయత్నం చేద్దాం ఎట్లా అని చేసి. నేను కూడా లెటర్ రాస్తాను.
మీ దగ్గర కూడా పోదాం అన్నారు సార్.
నేను
మొన్న.
నేను అప్పటి ఎప్పుడు పోదామని అన్న తండ్రి, నాకు దేవుడు దిక్కు లేదు, ఏం లేదు.
ఇవాళ సాక్షి పేపర్ చూస్తాను.
మళ్ళీ.